హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ భవా హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఈరోజు మేము చూపిస్తున్న చీరలు గద్వాల్ ప్యూర్ పట్టు శారీస్. ఇవి చూడండి, మగ్గం మీద నేసిన ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్. ఇది బ్రౌన్ కలర్ పైట చెంగు, బోర్డర్ కూడా బ్రౌన్ కలర్ వచ్చింది. గోల్డ్ కలర్ జెర్రీతో పికాక్స్ బొమ్మల బుట్టాలు వచ్చినాయండి. శారీ మొత్తం వచ్చినాయి. శారీ అయితే pink colour sari, brown colour అంచుతో శారీ అయితే చాలా చాలా సూపర్గా ఉందండి. శారీ మ్యారేజెస్కి, ఏమైనా ఫంక్షన్స్కి శారీస్ యూస్ చేస్తే గ్రాండ్ లుక్, రిచ్ లుక్ వస్తుందండి శారీ. శారీ చూడండి, శారీ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. శారీ బ్లౌజ్ కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చింది. గోల్డ్ కలర్ నెమలి బొమ్మల బుటాలు వచ్చినాయి బ్లౌజ్కి. మరొక కలర్ శారీ అండి ఇది. డార్క్ కనకాంబరం కలర్ శారీ, బ్రౌన్ కలర్ కాంబినేషన్తో. శారీస్ అన్ని డార్క్ కలర్స్తో గ్రాండ్ లుకింగ్గా ఉన్నాయండి శారీస్. శారీస్ ప్రైస్ వచ్చేసేటప్పటికి 5000 రూపీస్ అండి. ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్, మగ్గం మీద నేసిన ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ అండి. ఓన్లీ 5000 రూపీస్కి అండి. శారీస్ చాలా తక్కువ ప్రైస్లోనే మీకు అందిస్తున్నామండి. శారీస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Pure Gadwal pattu saris.